Ram Talk తిరిగి స్వాగతం. నిన్న పాకిస్తాన్లో ఒక సంఘటన జరిగింది. అది రాజకీయాల్ని మలుపు తిరిగే సంఘటనగా రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం టిఎల్పి తహ్రీక్ ఏ లబ్బాయిక్ పాకిస్తాన్, లబ్బాయిక్ మతవాద పార్టీ అనుకోండి, దాన్ని నిషేధించింది. అంటే అనొచ్చు, ఏముంది చాలా వాటిని అట్లా జరుగుతుంది కదా అని. అలా కాదు. పోయినసారి వీడియోలో చెప్పాను, ఈ తహ్రీక్ ఏ లబ్బాయిక్ పాకిస్తాన్ అనే బరెల్వీ సెక్ట్ పార్టీ అతిపెద్ద మతవాద పార్టీ పంజాబ్లో. ఇదేదో కేపీకే కాదు, బెలూచిస్తాన్ కాదు, సింధ్ కాదు, అంటే చుట్టుపక్కల కాదు, అసలు కోర్ పాకిస్తాన్ అయినటువంటి పంజాబ్లో అతిపెద్ద మతవాద పార్టీ ఇది. రాజకీయ పార్టీగా రెండు వేల పదహారులోనో ఎప్పుడో వచ్చింది, మొదటి నుంచి లేదు, తర్వాత వచ్చినటువంటి పార్టీ ఇది. కానీ చాలా చాలా తీవ్రవాద భావాలు గల పార్టీ, మత సహనం లేని పార్టీ. ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, రెండు వేల పదకొండులో పంజాబ్ గవర్నర్ని సొంత కానిస్టేబులే కాల్చి చంపాడు. ఆయన బ్లాస్ఫ బ్లాస్ఫమీ పేరుతో క్రిస్టియన్ ఆవిడ్ని ఉరితీస్తానికి ఆయన సానుభూతిగా మాట్లాడాడు, ఉరిదీయటం దేనికని, అంతే చంపేశారు. అంతటా అహ్మదీయులను అసలు ముస్లింలుగా గుర్తించకపోవటం ఎప్పటి నుంచో జరిగింది. కానీ వాళ్ళని టార్గెట్ చేసుకొని అటాక్ చేస్తూ ఉంటారు వీళ్ళు, ఈవెన్ షియాలను కూడా. అయితే ఇది పాకిస్తాన్లో ఉన్న ఎస్టాబ్లిష్మెంటే తన అవసరాల కోసం పెంచి పోషించింది. ఇరవై ఒకటిలో కూడా ఒకసారి నిషేధించారు దీన్ని. ఆరు నెలల తర్వాత తిరిగి దాన్ని మళ్ళా బ్యాక్ తీసుకున్నారు నిషేధం. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, మొన్న అసలు ఇది ఎందుకు ఏంటి అసలు నిషేధం అంటే ఏంటి, మామూలుగా కాదు. ఎందుకంటే ఇంతకుముందు చాలా ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ తాలిబాన్ టీటీపీ అంటారు, దాన్ని నిషేధించారు. అట్లానే బిల్ బెలూచి లిబరేషన్ ఆర్మీని నిషేధించారు. పేరుకి LET జై జైషే మహమ్మద్ను కూడా నిషేధించారు. హిజ్బుత్ తాహిరీన్ని నిషేధించారు. ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆ సరసన ఉగ్రవాద సంస్థగా దీన్ని నిషేధించి వాళ్ళ సరసన చేర్చారు. అది ఇక్కడ ఉగ్రవాద సంస్థగా అంటే రాజకీయ పార్టీకి బ్యాన్ చేసేసారు దీన్ని. దీని నాయకులు ఎవరంటే సాద్ రిజ్వీ, అనాస్ రిజ్వీ, ఇద్దరు సోదరులు. వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియట్లేదు.
వీళ్ళు పంజాబ్ ప్రభుత్వం ఇచ్చిన లీక్ ఏంటంటే వీళ్ళు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళ ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాసిందట పంజాబ్ ప్రభుత్వం, మీరు సర్వైలెన్స్ పెట్టండి, వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని చెప్పి. అది నిజమా? అది జస్ట్ డైవర్షనరీ టాక్టిక్సా? పంజాబ్ ప్రభుత్వం అరెస్ట్ చేసి ఆ విధంగా ప్రజల దృష్టి మరల్చడానికి చెప్తుంది అనేది జనం, ఎందుకంటే పాకిస్తాన్లో ఏదైనా జరుగుతుంది, ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటంటే అసలు మొత్తం బ్యాంకు ఖాతాలను సీజ్ చేసేశారు. సాద్ రిజ్వీ ఇంట్లో ఏదో రెండు కేజీలు బంగారం దొరికిందని, ఎన్నో డబ్బులు దొరికినాయని, తొంభై ఐదు బ్యాంక్ ఖాతాలు సీజ్ చేశామని చెప్పి, ఇంకా అసలు ఈ ఈ సంస్థకి ఫైనాన్స్ ఇచ్చే మూడు వేల ఎనిమిది వందల అకౌంట్లు ఫ్రీజ్ చేశామని చెప్పి వార్తలు నిన్న వదిలిపెట్టిన వార్తలు ఏంటంటే పాకిస్తాన్ ప్రభుత్వం పార్టీ పార్టీ the పార్టీకి సంబంధించిన ఆస్తులన్నీ పంజాబ్ ఔకాఫ్ డిపార్ట్మెంట్కి బదిలీ చేశామని, నూట ముప్పై మసీదులు, రెండు వందల ఇరవై మూడు సెమినరీస్ని సీజ్ చేసినట్టుగా, ఇంకా ఈ పార్టీ పోస్టర్లు కానీ బ్యానర్లు కానీ యాడ్స్ కానీ ఇవ్వటానికి లేకుండా నిషేధించినట్టుగా మొత్తం అసలు ఒక భీకర వాతావరణం క్రియేట్ అయింది. ఆరు వేల మంది కార్యకర్తల్ని తీవ్ర నిర్బంధంలో తీసుకొచ్చిన తీసుకున్నట్టుగా, ఆరు వేలని ప్రభుత్వం చెప్తుందంటే అంతకన్నా ఎక్కువే ఉంటుంది సహజంగా. సో ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే అసలు ఎందుకు జరిగింది ఇదంతా? ఎందుకంటే నీకు పోయినసారి నేను వీడియోలో వివరంగా చెప్పాను. అక్టోబర్ పదమూడవ తేదీ లాహోర్ దగ్గర మురిడ్కే అనే పట్టణంలో ఏంటంటే వీళ్ళని తెల్లవారుజామున రెండు గంటలకి పోలీసులు నిరాయుధులైన వీళ్ళందరినీ కాల్చి చంపారు. డజన్ల కొద్దీ చనిపోయారు. ఎంతమంది చనిపోయారో లెక్కలేదు. పోలీసుల తరఫున కూడా ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ చనిపోయాడు. పదహారు మంది పోలీసులకి తీవ్ర గాయాలైనాయి. అది ఒక పెద్ద రక్తసిక్త చరిత్ర ఆ రోజు జరిగింది. తర్వాత అక్టోబర్ పదిహేడుకి వచ్చేటప్పటికి ఈ తెహ్రీకే లబ్బాయిక్ పాకిస్తాన్తో పాటు ఇతర మతవాద సంస్థలు కలిపి ఒక అంబ్రెల్లా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకున్నాయి. ఆల్ ఏ సున్నా పాకిస్తాన్ అని ఏర్పాటు చేసి మాతోటి సంప్రదింపులు ఇమీడియట్గా జరపండి, మా కోరికల్ని ఆమోదించాలి, అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ విడుదల చేయాలి, వాళ్ళ మీద పెట్టిన కేసులన్నీ తీసేయాలని చెప్పి ఆ డిమాండ్లతోటి ఈ సంస్థ ఓ ప్రకటన రిలీజ్ చేసింది. లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి, అది ఎవరికి పాక్ ఆర్మీ అధ్యక్షుడు ఆసిమ్ మునీర్కి అని చెప్పి ప్రకటన చేసింది. ఇది అంటే రోజు రోజుకి రగిలిపోతుందన్నమాట. మీడియాని కంట్రోల్ చేసినా పాకిస్తాన్ బయటకు రాకుండా వార్తలు అయితే ఉండవు కదా. విశేషం ఏంటంటే దీనికి ఖైబర్ పఖ్తూన్వా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఉంది.
దాని గవర్నర్ ఎవరు, దాని దీనికి దానికి అధ్యక్షుడు ఎవరు, Prime minister Suhail Khan, governor Suhail Khan అని ఆయన వీళ్ళ తరఫు ఇమ్రాన్ ఖాన్ పార్టీ తరఫున ఆయన మద్దతు ఇచ్చాడు. మరి ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందో ఏంటో తెలియట్లేదు. మరి కేపీకే ఎట్లా రియాక్ట్ అవుతుంది? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే నిషేధం చేసింది దీన్ని, ఇంకా దానికి మద్దతు ప్రకటిస్తుందా? ప్రకటిస్తే ఆ గవర్నమెంట్ తీసేస్తారు. ఇంకా తీవ్ర సంక్షోభాలకు వెళ్తుంది పాకిస్తాన్. వెనక్కి వచ్చే అవకాశం కనపట్లేదండి పాకిస్తాన్, ముందుకెళ్ళటం తప్పితే వెనక్కి వచ్చే ఇది లేదు. కేపీకేలో నిన్న అసలు ఒక వీడియో వైరల్ అయిపోయింది. ఆయన పేరు commander kazim kazim commander Kazim అనే ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. చాలా సోషల్ మీడియాలో స్నిప్పెట్స్ చాలా పెట్టారు. అక్టోబర్ ఎనిమిదిన ఆ కుర్రం అనే ప్రావిన్స్లో పాకిస్తాన్ సైన్యాన్ని కాపు కాచి ఇరవై రెండు మంది చంపేశారు సైనికుల్ని. ఆ వీడియో పెట్టాడు. అసలు అక్కడ ఎంతో ఆయుధాలు సేకరించుకున్నారు, వెహికల్స్ ఆయుధాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వీడియో పెట్టాడు. అది కాక ఇంకొక వీడియో ఏంటంటే, నువ్వు మొగాడివైతే సైనికుల్ని ఎందుకు పంపిస్తున్నావు, వాళ్ళ ప్రాణాలు అనవసరంగా ఎందుకు తీపిస్తున్నావు, నువ్వు రా, నిన్ను చంపటం ఖాయం, మేము ఖచ్చితంగా చంపుతాం, ఈ పద్ధతుల్లో వీడియో రిలీజ్ చేశాడు కమాండర్ కాజిం. ఇరవై ఒకటో తేదీ పాకిస్తాన్ ప్రభుత్వం అతను ఎక్కడున్నారో ఎవరైనా చెప్పగలిగేటట్టయితే పది కోట్ల రూపాయలు బహుమతి నజరానా ఇస్తామని ప్రకటించింది. చూడండి యుద్ధం ఎట్ట జరుగుతుంది అక్కడ పాకిస్తాన్లో. ఇది కేపీకేలో పరిస్థితి. ఇందాకటి నుంచి నేను చెప్తున్నంత పంజాబ్లో పరిస్థితి. పంజాబ్లో నిన్న గణాంకాలు రిలీజ్ చేసింది పాకిస్తాన్ పంజాబ్. చాలా ఆశ్చర్యకరం, మీరు ఆశ్చర్యపోతారు. పది లక్షల మందికి పైగా గన్ లైసెన్సులు ఉన్నాయంట వాళ్ళకి. పది లక్షల మందికి పైగా నలభై ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది సెక్యూరిటీ కంపెనీలకు గన్ లైసెన్సులు ఉన్నాయి. నలభై రెండు వేల పైన ఇన్స్టిట్యూషన్స్ గన్ లైసెన్సులు ఉన్నాయి. అసలు అక్కడ ఎవరు కంట్రోల్ చేస్తాడు? ఇంకా ఇన్ని లక్షలాది గన్లు ప్రభుత్వమే లైసెన్సులు ఇచ్చి పంజాబ్ రాష్ట్రంలో ఉంచితే ఆ శాంతి భద్రతలు ఎలా ఉంటాయి అక్కడ అసలు? సో ఇది ఇవాళ పాకిస్తాన్లో ఉన్న పరిస్థితి. నేను ఎక్కడో బెలూచిన్ గురించి మాట్లాడట్లేదు, సింధుని గురించి మాట్లాడట్లేదు, కేపీకేని గురించి మాట్లాడట్లేదు, పంజాబ్ని గురించి మాట్లాడుతున్నా. ఎప్పుడూ కూడా పాకిస్తాన్లో ఇంతటి దారుణమైనటువంటి తీవ్ర పరిస్థితులు ఎప్పుడూ లేవు, ఉద్రిక్త పరిస్థితులు పంజాబ్లో. కేపీకేలో ఉండొచ్చు, బెలూచీలో ఉండొచ్చు, అది పెరిఫెరల్. కానీ ఇక్కడ రావటం అనేది ఏ పంజాబ్ అయితే అసలు ఆయువు పట్టో పాకిస్తాన్కి, ఆర్మీ మొత్తం పంజాబీలే. మరి ఇదే ఆర్మీ రేపొద్దున ఈ సొంత పంజాబీలకు వ్యతిరేకంగా కూడా బెలూచీల్లో కాల్చినట్టు, ఫస్తూళ్ళు కాల్చినట్టు కాలుస్తుందా చూడాలి. నేను జరిగింది అదే కదా మురిడ్కేలో. మురిడ్కేలో జరిగిన తర్వాత తీవ్ర పరిణామం మామూలు కాదు. పంజాబ్లో ఈ పద్ధతి ఎప్పుడు రాలేదు. దీనికి మరి ఇప్పుడు తీవ్ర నిర్బంధాలు, అరెస్టులు చేయడంతో చూడటానికి పైకి ఓ ప్రశాంత వాతావరణంలాగా కనపడుతుంది. నిజంగా అది ప్రశాంత వాతావరణం కాదు. ఏ రోజు ఆ ప్రశాంతతను చీల్చుకొని విధ్వంసం జరుగుతుందనేది ఎవరూ చెప్పలేని పరిస్థితుల్లోకి పాకిస్తాన్ నెట్టివేయబడింది. దీంట్లో నుంచి బయటికి రావటం ఆసిమ్ మునీర్కి అంత తేలికైన పని అయితే కాదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.